జగన్నాథ్ జై జగన్నాథ్ జై జగన్నాథ్ స్వామి జై జగన్నాథ్. జై శ్రీల ప్రభుపాద్ కి, జగన్నాథ్ బలదేవ్ సుభద్ర మహారాణికి ప్రియా హిందూ బంధువులరా, మనం ఇప్పుడు ఇస్కాన్ సికింద్రాబాద్లో ఉన్నాం.
జై. జై.
ఈరోజు నాలుగో తారీఖు, ఏడో తారీఖు పూరిలో రథయాత్ర జరుగుతుంది. అదే రోజు ఇక్కడ జరుగుతుంది. అలా దేశంలో వివిధ ప్రాంతాల్లో జరుగుతుంది. ముఖ్యంగా ఇస్కాన్ టెంపుల్స్ ఉన్న చోట రథయాత్ర కండక్ట్ చేస్తారు. అది మధ్యాహ్నం ఒంటి గంట రెండు మూడు ఆ టైంలో జరుగుతుంది. పదమూడో తారీఖు మాత్రం అనంతపురంలో ఇస్కాన్ రథ రథయాత్ర జరుగుతుంది. మిగిలిన వాళ్ళు ఏడో తారీఖు చేస్తున్నారు. సో కాబట్టి అందరూ మీ మీ ఊళ్ళల్లో ఎక్కడెక్కడ రథయాత్ర జరిగినా ఆ రథం, మేము పూరి వెళ్తున్నాం, పూరిలో రథాన్ని ఒకసారినా దర్శించాలి. రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మన విద్యతే. రథం మీద ఉన్నటువంటి కేశవుణ్ణి దర్శిస్తే పునర్జన్మ ఉండదని పురాణం చెబుతుంది. కాబట్టి మన మన ఊళ్ళల్లో ఎక్కడ రథోత్సవం జరిగినా ఆ రథాన్ని లాగడానికి, మనం పూరిలో రథాన్ని లాగే అంత సినిమా ఉండదు. ఎందుకంటే అన్ని లక్షల మంది వచ్చేస్తారు, పది పదిహేను లక్షల మంది. సో కనీసం మన ఊళ్ళో రథం మనం లాగచ్చు, దర్శనం దగ్గరగా చేసుకోవచ్చు. అలా చేసుకుని జగన్నాథ ప్రసాదాన్ని స్వీకరించి జగన్నాథుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి. జై జగన్నాథ్ బలదేవ సుభద్ర మహారాణికి శ్రీల ప్రభుపాదకి జై శ్రీరామ్, జై Jagannath.
జై. జై.
Thank you very much.